నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎన్నో అరాచకాలు, ఎన్నో అవకతవకలు చూసాం. కానీ వాస్తవానికి ఇట్లాంటి అవకతవకల ద్వారా దీనికి కేంద్ర బిందువుగా వ్యవహరించినటువంటి కొందరు అధికారులు, మరోవైపు అప్పట్లో ఆబ్కారీ శాఖలో పనిచేసినటువంటి కొందరు బడా బడా అధికారులు, మరోవైపు అప్పట్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలకులు, అంటే టార్గెట్లు పెట్టి మరీ ఇవాళ పోస్ట్ డేటెడ్ చెక్కులతోటి డిపోల నుంచి మద్యం ఎన్నికల ముందు తరలించి పెద్ద ఎత్తున ఇవాళ సిబ్బందిని బలి చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా మనకు కళ్ళకు కొట్టుంటే తెలుస్తుంది. కానీ అంత వ్యవహారం జరిగితే, అంత కోట్ల కుంభకోణం జరిగితే ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగుతున్నప్పటికి కూడా సాక్షాత్ మంత్రి అయినా లేదంటే ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ దానికి సంబంధించినటువంటి ఆబ్కారీ శాఖకు సంబంధించినటువంటి కీలక అధికారులందరూ కూడా ఇవాళ నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండటంతో ఇవాళ ఆ అధికారులు ఎవరైతే బాధిత అధికారులు ఉన్నారో దాదాపుగా ఇరవై ఒక్క మంది అధికారులు, కొందరు రిటైర్డ్ అయ్యారు, కొందరు రిటైర్డ్ కానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఇవాళ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అసలు వాస్తవానికి కథా కమామిష్ ఏంటి, ఆ నాలుగు వందల యాభై ఒక్క కోట్ల స్కామ్ వ్యవహారం ఏంటి అని కనుక చూస్తే, అప్పట్లో ఎన్నికల ముందు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ అంటే గత గత ఏడాది సెప్టెంబర్ నుంచి పెద్ద ఎత్తున మద్యం షాపులకు, వ్యాపారులకు పెద్ద ఎత్తున ఆబ్కారీ శాఖ అనధికారికంగా బంపర్ ఆఫర్ ఇచ్చింది. పెద్ద ఎత్తున పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇచ్చి మద్యం సరఫరా తీసుకెళ్ళొచ్చు అంటూ కూడా సరఫరా కోసం కొంత ఆదేశాలు ఇచ్చి అప్పట్లో అధికారులందరూ కూడా దాని మీద కొంత డ్రైవ్ చేశారు. ఎంతైనా సరఫరాకు తీసుకెళ్ళొచ్చు అంటూ కూడా కొంత గ్రీన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇట్లాంటి సందర్భాల్లో వ్యాపారులు డిపోల నుంచి పెద్ద ఎత్తున మద్యం తీసుకెళ్తుంటే దానికి కొంత డీడీల రూపంలో వాస్తవానికి కూడా డబ్బు చెల్లించి తీసుకెళ్లాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే పోస్ట్ డేటెడ్ చెక్కులతోటి మద్యం డిపోల నుంచి ఉన్నతాధికారుల ఆదేశాలతోటి డిపో మేనేజర్లు ఇవాళ వాళ్ళ ఆదేశాలు ఇచ్చారు కాబట్టి తప్పక పంపినటువంటి పరిస్థితి పోస్ట్ డేటెడ్ చెక్కులు పెట్టుకొని. కానీ ఇవాళ పోస్ట్ డేటెడ్ చెక్కుల తర్వాత ఎపిసోడ్ సీన్ కట్ చేస్తే కొంత రివర్స్ అయింది. ఆ అధికారులకు, ఆ సిబ్బందికి శాపంగా మారింది. ఎందుకు అంటే అక్కడ పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇచ్చిన తర్వాత కొంతమంది అప్పట్లో జనరల్ మేనేజర్ ఆపరేషన్స్కు పనిచేసినటువంటి అబ్రహం ఇవాళ ఆయన ప్రస్తుతం ఓవరాల్ జీఎంగా ఉన్నారు. కానీ ఆయన దీని వెనకాలంతా కూడా కథ నడిపించినట్టుగా స్పష్టంగా మనకు సమాచారం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో అనేక మంది సిబ్బంది ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళకి బెనిఫిట్స్ కట్ చేస్తామంటూ కూడా బెదిరింపులకు పాల్పడి వాళ్ళ వైపు నుంచి ఇవాళ ఆ వ్యాపారులతో రికవరీ చేయకుండా ఏకంగా ఈ సిబ్బందితోటి రికవరీ చేసినటువంటి పరిస్థితి. అంటే ఆ ఎంప్లాయీస్ ఎవరైతే ఎక్సైజ్ శాఖలో పనిచేసినటువంటి డిపో మేనేజర్లకి యాక్చువల్గా ఈ రికవరీలు చేయాల్సింది ఫీల్డ్ ఆఫీసర్లు. కానీ ఫీల్డ్ ఆఫీసర్ల మీద ప్రెషర్ పెట్టకుండా ఏకంగా డిపో మేనేజర్ల మీద ఒత్తిడి చేసి కొందరు ఇంకా సర్వీస్లో ఉన్నారు కాబట్టి మేము రికవరీ చేసుకుంటామనే హోప్ తోటి కొంతమంది ఉంటే, కొందరు రిటైర్డ్ అయిపోతున్నటువంటి తరుణంలో వాళ్ళందరికీ కూడా బెనిఫిట్స్ కట్ చేస్తామంటే బెదిరింపులకు పాల్పడి ఇవాళ లక్షలాది రూపాయలు వాళ్ళ స్వ స్వార్జితంతో కష్టపడి కూడబెట్టుకున్నటువంటి సొమ్మంతా కూడా ఇవాళ ప్రభుత్వానికి వాళ్ళ సొంత అకౌంట్ల నుంచి రికవరీ చేసుకున్నటువంటి పరిస్థితి. సో వాటిని తర్వాత అయినా మేము చెల్లిస్తామంటూ కూడా హామీ ఇచ్చారు అదే ఉన్నతాధికారులు. కానీ సీన్ కట్ చేస్తే ఇవాళ ఏమీ మాట్లాడే పరిస్థితి లేదు, ఏ ఒక్క అధికారి పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళని రిటైర్డ్ అయిన తర్వాత వృద్ధాప్యంలో రోడ్డున పడేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే అధికారులందరూ కొంతమంది మంత్రులను కలవడం జరిగింది, ప్రిన్సిపల్ సెక్రటరీని కలవడం జరిగింది, పెద్ద ఎత్తున విచారణ జరుగుతోంది. అయినప్పటికీ కూడా విచారణ ముందుకు కదలడం లేదు. మరి ఈ నాలుగు వందల యాభై ఒక్క కోట్లకు సంబంధించినటువంటి ఈ ఎక్సైజ్ శాఖలో జరిగినటువంటి ఈ భారీ కుంభకోణం, భారీ భాగోతం డొంక కదిలేనా అనే ప్రశ్నలు వస్తున్నాయి. మరి దీన్ని ఎవరు బాధితులు, ఎవరు అనుభవిస్తున్నారు, ఎవరు ఇవాళ విక్టిమ్గా మిగిలారు? ఇది ఇవాళ ప్రధానమైనటువంటి మన ముందున్నటువంటి ప్రశ్న. అంటే ఆదేశాలు ఇచ్చింది ఒక అధికారి, ఆదేశాలు అమలు చేసింది ఒక అధికారి, మౌఖిక ఆదేశాలు ఇచ్చింది అప్పట్లో బీఆర్ఎస్ పాలనలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మంత్రి, అప్పటి ఆబ్కారీ శాఖ మంత్రి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం జరుగుతుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూసినటువంటి ఆ విక్టిమ్స్, ఆ అధికారులు ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్లకు ఆశలు అడియాసలుగానే అయ్యే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. వాళ్ళు ఇవాళ సాక్షాత్ మంత్రుల్ని కలిశారు, ఇప్పుడున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీని కలిశారు ఉద్యోగస్తులు. దాదాపుగా రెండు నెలలు గడుస్తోంది వాళ్ళు కలిసి కూడా ఇప్పటిదాకా అతిగతి లేదు, వాళ్ళని అడిగే నాథుడు కూడా లేనటువంటి పరిస్థితి. అంటే అప్పట్లో జిఎంగా పనిచేసి ఆపరేషన్స్ చూసినటువంటి అబ్రహమే దీని వెనకాల కథ మొత్తం నడిపారు అనే ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో వాస్తవానికి కూడా ఎన్నికల ముందు అనూహ్యంగా ఇట్లాంటి ఆఫర్ ప్రకటించడంతో పెద్ద ఎత్తున కోట్లాది రూపాయల విలువైనటువంటి మద్యం తరలిపోయినట్లుగా అప్పట్లోనే పెద్ద ఎత్తున వదంతులు వినిపించాయి. కొన్ని ఏకంగా ఎన్నికల నియమావళిలో భాగంగా కొంత పట్టుబడడం జరిగింది. ఇట్లాంటి సమయాల్లో ఎన్నికల నియమావళి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పోస్ట్ డేటెడ్ చెక్కుల ద్వారా డిపో మేనేజర్లైనా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా కొంత మద్యం సరఫరా చేసినటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి కూడా ఎన్నికల నియమావళి అమల్లోకి వస్తే ఖచ్చితంగా అధికారికంగా భారీ మొత్తంలో మద్యాన్ని కొనుగోలు చేయడం కూడా కుదరదనే ఉద్దేశంతో ఇలా ముందస్తు ప్రణాళిక కొంత వేశారనే చర్చ కూడా అప్పుడే జరిగింది. దీనిపైన ఫిర్యాదులు కూడా వెళ్ళడంతో ఎన్నికల కమిషన్ కూడా అప్పుడే కొంత దృష్టి సారించింది. ఇట్లాంటి సందర్భాల్లో ఆనాడు ఆబ్కారీ శాఖ డైరెక్టర్గా ఉన్నటువంటి ముషరాఫ్ అలీ పైన వేటు వేశారనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఇవాళ సీన్ కట్ చేస్తే పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తుంది ఏంటంటే అబ్రహం చుట్టూతోనే ఈ స్టోరీ మొత్తం తిరుగుతోంది. పెద్ద ఎత్తున అంటే అప్పట్లో పనిచేసినటువంటి జనరల్ మేనేజర్ ఆపరేషన్స్ చుట్టూతోనే స్టోరీ నడుస్తుంది. అంటే ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు జరిగినటువంటి వ్యవహారం ఇవాళ ఇప్పటికి కూడా విచారణ ఆదేశించినప్పటికి కూడా ఈ జిఎంఏ విచారణ కూడా కొంత ఆపరేట్ చేస్తున్నాడు. అప్పట్లో ఆపరేషన్స్ చేశాడు, ఇప్పుడు ఈ విచారణను ముందుకు సాగనీయకుండా వెనకలుండి తెరనకలుండి ఆపరేట్ చేస్తున్నాడు. దాదాపుగా ఇరవై ఒక్క ఆబ్కారీ శాఖలో పనిచేసే ఇరవై ఒక్క మంది భవిష్యత్తు ఈ వ్యవహారంలో ఆధారపడి ఉంది. అంటే వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం అవుతున్నటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి కూడబెట్టుకున్నటువంటి సొమ్ము రిటైర్డ్ అయితే కొంత బెనిఫిట్స్ అనుభవించాలనుకున్నటువంటి తరుణంలో ఇవాళ గద్దలాగా నోటికాడందినటువంటి కూడును ఎక్సైజ్ శాఖ కొంతమంది ఉన్నతాధికారుల తప్పిదం వల్ల లాక్కెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంటే ఇవాళ దాదాపుగా ఒకసారి వాళ్ళు ఇచ్చినటువంటి నేను కంప్లైంట్ కాపీ కూడా మన దగ్గర ఉంది. అంటే వాళ్ళు ఉన్నతాధికారులు ఏం కోరారో కూడా మీకు స్పష్టంగా చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. ఎక్సైజ్ శాఖ కమిషనర్కి రాసినటువంటి లేఖ. పూర్వపు ఎక్సైజ్ కమిషనర్ తెలంగాణ వారి ఆదేశాల మేరకు ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నెలలో రెండు నెలల గడువు పూర్తి కానున్నటువంటి రాష్ట్రంలో లైసెన్సులు అందరికీ కూడా కొంత చలాన్స్ బదులుగా పోస్ట్ డేటెడ్ చెక్స్ అనుసరించి తెలంగాణ బ్రావరేజెస్ కార్పొరేషన్ డిపోల నుంచి దాదాపుగా నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లకు సంబంధించినటువంటి ఐఎంఎల్ బీర్ స్టాకులు చేయడం జరిగింది. అందులో భాగంగా సంధ్యా వైన్స్ యాదగిరిగుట్ట లైసెన్స్ దారు ఎక్సైజ్ అధికారుల ఆదేశాల మేరకు దాదాపుగా ముప్పై లక్షలు స్టాకు తీసుకొని సరుకు అమ్ముకొని ఆ మొత్తాన్ని ప్రభుత్వానికి జమ చేయకుండా షాప్ క్లోజ్ చేయడం జరిగింది. ఇది సంగతి. అంటే వాళ్ళు పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇచ్చారు, మద్యం తీసుకెళ్లారు, అమ్ముకున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేశారు, సీన్ కట్ చేస్తే షాప్ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇట్లాంటి జరిగినటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. మరి వాటిని రికవరీ పరిస్థితి ఏంటి? రికవరీలు పెట్టినటువంటి పరిస్థితులు, ప్రభుత్వం రికవరీని పట్టించుకున్నటువంటి పరిస్థితులు, ఎవరు ఈ అబ్రహం తెరనుకుండి కథ నడిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు భువనగిరి జిల్లా ఎక్సైజ్ అధికారులు అందులో కీలకంగా ఏడు లక్షలు రికవరీ చేసి ప్రభుత్వానికి జమ చేయడం జరిగింది. మిగతా ఇరవై రెండు లక్షలు కూడా ఆ లైసెన్స్ దారు నుంచి రికవరీ చేయలేదు. ఇందులో డీసీ ఎక్సైజ్ నల్గొండ గారు రెండు పర్యాయాలు లీగల్గా ప్రొసీడ్ అవ్వమని డిఎం యాదాద్రిని ఆదేశించినా పూర్వపు ఎక్సైజ్ కమిషనర్ గారు అనుమతి ఇవ్వలేదు. ఎందుకు అనుమతి ఇవ్వలేదు అనేది ప్రశ్న. ఆ రోజు అనుమతి ఇచ్చుంటే ఇవాళ వీళ్ళ చేతుల నుంచి రికవర్ అయ్యే పరిస్థితి కాదు. అయితే ఈ విషయంలో ప్రభుత్వం నుంచి మరియు ఎలక్షన్ కమిషన్ నుంచి ఇబ్బందులు వస్తాయని తెలుసుకొని Telangana state beverages corporation G M గారు ఆపరేషన్స్ ఏదైతే నేను ఇందాక చెప్పినట్టుగా ఆయన, అట్లాగే జిఎం ఎక్సైజ్ మరియు టీఎస్బీసీఎల్ యూనియన్ లీడర్ వారు అందరూ కలిసి ఈ రికవరీ విషయంలో ఏమాత్రం సంబంధం లేని యాదాద్రి డిపో మేనేజర్గా కార్పొరేట్ ఆఫీస్కు పిలిపించి ఆరు నెలల్లో రిటైర్ అవుతున్నామని, అనవసరంగా రిటైర్ ముందు ఇబ్బందులు ఎందుకు, కొంత ముందు ఒక పన్నెండు లక్షలు ప్రభుత్వ అకౌంట్కు జమ చేయమని ఒత్తిడి చేయడం జరిగింది. అంటే ఆరు నెలల్లో రిటైర్మెంట్ ఉంది కాబట్టి మీకు బెనిఫిట్స్ అన్ని రాదని బెదిరింపులకు పాల్పడి ఆ పన్నెండు లక్షలు కూడా సొంత చేతుల నుంచి ఇవాళ ప్రభుత్వ అకౌంట్కి కొంత సర్దినటువంటి పరిస్థితి. సో లేని ఎడల రిటైర్మెంట్ సమయంలో మొత్తం ఇరవై రెండు లక్షలు కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ నుంచి జమ చేయాల్సి వస్తుందని చెప్పి ఈ మొత్తాన్ని డీసీ ఎక్సైజ్ నల్గొండ గారి ద్వారా లైసెన్స్ దారు నుంచి రికవరీ చేసి కానీ, లేదంటే లేకపోతే మేమందరం డిస్ట్రిబ్యూట్ చేసుకొనైనా అతని రిటైర్మెంట్ వరకు ఇప్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఆరు నెలల టైం ఉంది కాబట్టి ఎట్లా కట్టి అడ్జస్ట్ చేసి కట్టేస్తాం, నువ్వు ముందు పన్నెండు లక్షలు జమ చేయని చెప్పి తీసుకొని ఇవాళ తుర్రుమని చెప్పి వదిలేసి ఆయన్ని గాలికి వదిలేసి ఇవాళ నిలువు నీడ లేకుండా, లేకుంటే నట్టేట ముంచినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకవైపు డీసీ నల్గొండ గారి ఒత్తిడి మేరకు మరియు కార్పొరేషన్ అధికారుల ఒత్తిడి హామీ మేరకు డిపో మేనేజర్ అయినటువంటి నేను నా సన్నిహితుల వద్ద కొంత అప్పు చేసి మరియు నా సేవింగ్స్ నుంచి పన్నెండు లక్షల నా బ్యాంక్ అకౌంట్ నుంచి చలానా ద్వారా ప్రభుత్వానికి జమ చేయడం జరిగింది. అయితే ఇంతవరకు ఒక సంవత్సరం పూర్తి కావస్తున్నా ఈ రికవరీలో ఏమాత్రం సంబంధం లేని నా నుంచి జమ చేసినటువంటి వ్యవహారంలో అమౌంట్ను అధికారులు తిరిగి ఇవ్వలేదు. మరియు సంధ్యా వైన్స్ ఎవరైతే యాదగిరిగుట్ట లైసెన్స్దారు ఉన్నారో ఇప్పటి వరకు ఎక్సైజ్ అధికారులు వారి వద్ద నుంచి రికవరీ చేయలేదు. రెండు నెలల్లో గడువు పూర్తి కానున్నటువంటి రీటైలర్స్కు పోస్టెడ్ చెక్కులు అనుమతించినటువంటి వారు ఎవరు, రికవరీ చేయవలసినటువంటి బాధ్యతలు ఎవరివి, ఎవరి నుంచి రికవరీ చేశారు అనేది ఇక్కడ తలెత్తున్నటువంటి వ్యవహారంలో మొత్తం వ్యవహారం తలెత్తున్నటువంటి క్వశ్చన్స్. సో ఈ విషయాలపైన తమరు పూర్తిగా విచారణ జరిపించాలి, నాకు న్యాయం చేయవలసిందిగా ఆయన వ్యక్తిగత ఎప్పుడు కలిశాడు, ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగో రోజున కలిసి కమిషనర్ గారికి న్యాయం చేయాలని కోరితే ఈ విషయం పైన ఇప్పటిదాకా కొంత ఎక్సైజ్ మినిస్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, కమిషనర్కి ముగ్గురికి కూడా లెటర్లు పెట్టుకుంటే విచారణకు ఆదేశించారు. ఇప్పటిదాకా ఒక అడుగు కూడా ముందుకు కదిలినటువంటి పరిస్థితి లేదు. ఎందుకు అంటే దీని వెనకాల తెర వెనకాల ఎవరైతే తిమింగలం ఉందో ఆ తిమింగలం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంటేనే తిమింగలం గుర్తొస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో అబ్రహం తెర వెనక నుండి కథ నడిపిస్తున్నాడు. అందుకనే ఈ వ్యవహారం ముందుకు సాగట్లేదని స్పష్టంగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఇప్పటికైనా ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారో ఆయన ఖచ్చితంగా ఈ వ్యవహారం మీద స్పష్టంగా కొంత విచారణకు త్వరితగతిన పూర్తి చేసేలా కూడా కొంత చర్యలు తీసుకోవాలని వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. మరి ఖచ్చితంగా ఎందుకంటే ఇరవై ఒక్క మంది భవిష్యత్తు అంటే కొందరు రిటైర్ అయ్యారు, కొందరు రిటైర్ కానటువంటి వాళ్ళు ఉన్నారు. కానటువంటి వాళ్ళేమో కొంత హోప్ తోటి ఉన్నారు, రికవరీ అవుతుందేమో అని ఒక ఆశతోటి ఉన్నారు. వాళ్ళ ఆశలను కూడా అడియాసలు చేయకుండా ఇప్పుడు ఆల్రెడీ అడియాసలైనటువంటి వాళ్ళని కూడా కొంత ఆశలు చిగురించేలా కూడా కొంత చర్యలు తీసుకోవాలని ఆ సదరు ఎంప్లాయీస్ డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఎవరి చర్యకు ఎవరు బలైనారు అనేది మాత్రం స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ దిశగా ఈ ప్రభుత్వం ప్రజాపాలనలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా చర్యలు ఉంటాయని మనం కూడా ఆశిద్దాం. For more videos please watch hashtag.